ఖుదీరామ్ బోస్ రోడ్, కలకత్తాలోని ఈ వీధి పంతొమ్మిదేళ్లకే స్ఫూర్తివంతమైన స్వాతంత్ర ఉద్యమ కార్యాచరణ చేసి బ్రిటిష్ వారితో ఉరిచేయబడ్డ ఖుదీరామ్ బోస్ పేరుతో ఏర్పడ్డటువంటి ఆ రోడ్డులో భయానకమైన రీతిలో అత్యాచారం, హత్య జరిగితే స్వాతంత్ర సమరయోధుడి పేరు ఆ వీధికి పెట్టి ఉపయోగం ఏంటి? దీనికి ప్రభుత్వం స్పందన స్పందన ఇవ్వాలి, సమాధానం చెప్పాలి. స్వాతంత్ర సమరయోధుడి పేరుతో ఏర్పడ్డ రోడ్డులోనే అత్యాచారం, హత్య భయానకంగా జరిగితే స్వాతంత్రానికి అర్థమేముంది? ఈ విధానం మారాలి, కాకుంటే జనమే మారుస్తారు. అభయ కలకాలం వర్ధిల్లును గాక.